Rajamahendravaram rural M L A T D P polit bureau సభ్యుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. పలువురు ప్రజాప్రతినిధులు, కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చి పుష్పగుచ్చాలు, పుష్పమాలలు వేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. స్థానిక జేఎన్ రోడ్లో ఉన్న చెరుకూరి గార్డెన్స్ లో శనివారం గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఎనభైవ జన్మదిన వేడుకలు కోలాహలంగా జరిగాయి. ప్రజాప్రతినిధులు, అధికారులు, కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసేందుకు భారీగా తరలివచ్చారు. ఉదయం తొమ్మిది గంటల నుండి జన్మదిన వేడుకలు ప్రారంభం కావడంతో కార్యకర్తలతో కళ్యాణ మండపం కిక్కిరిసిపోయింది. గాంధీపురంలోని ఆయన నివాసం నుంచి గోరంట్లను పూల రథంపై ఊరేగింపుగా చెరుకూరి గార్డెన్స్ కు తీసుకుని వచ్చారు. బాణాసంచా కాలుస్తూ, పూలు జల్లుతూ పార్టీ నాయకులు, కార్యకర్తలు సందడి చేశారు. N T R memorial blood bank, Gorantla Santharao memorial trust ఆధ్వర్యంలో జరిగిన రక్తదాన శిబిరంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున రక్తదానం చేశారు. రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి, మాజీ మంత్రి కెఎస్ జవహర్, టీడీపీ వైద్య విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, యువ నాయకుడు డాక్టర్ రవిరామ్ కిరణ్ గోరంట్ల, టీడీపీ మండల అధ్యక్షుడు మత్సేటి ప్రసాద్, కడియం మండల అధ్యక్షుడు వెలుగుబంటి ప్రసాద్, టీడీపీ మహిళా విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మజ్జి పద్మ, టీడీపీ సీనియర్ నాయకులు మార్ని వాసుదేవ్, చెల్లుబోయిన శ్రీనివాస్, పండూరి అప్పారావు, మన్యం పెదబాబు, వాసిరెడ్డి బాబీ, ఆళ్ల ఆనందరావు, తలారి మూర్తి, వర్రే రాజేష్, పిన్నమరెడ్డి ఈశ్వరుడు, కనకాల రాజా, బొప్పన శ్రీనివాస్, బాబు ఖాన్, బొప్పన నానాజీ, బొప్పన నాగేశ్వరరావు, మట్టా శ్రీనివాస్, ఐటీడీపీ సభ్యులు కోరడ వెంకటేష్, ఎంఎస్ఆర్ శ్రీను, పిల్లా తనూజ, మద్దా మణి, రూరల్ ఎంపీడీఓ శ్రీనివాస్, పంచాయతీ కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు. బీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ పాలిక శ్రీనివాస్ క్రేన్ సహాయంతో భారీ గజమాల గోరంట్లకు అలంకరించి తన అభిమానాన్ని చాటుకున్నారు.
చదువు తెలివి జారాలు.